అందరికీ నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS AGRICULTURE YouTube channel. అయితే ఫ్రెండ్స్, ఈరోజు Khammam మిర్చి మార్కెట్లో జెండా ధర అయితే దుమ్ము దులిపింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దుమ్ము దులిపింది అని స్పెసిఫిక్గా చెప్పానంటే ఈ సంవత్సరం మొత్తంలో అంటే 2025 సంవత్సరం మొత్తంలో ఇదే అత్యధిక ధర. అంటే నాన్ ఏసీల టైంలో కావచ్చు, ఏసీల టైంలో కావచ్చు, ఇదే హైయెస్ట్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ మొత్తం చెప్తున్నావు, రేట్ ఎంత పోయింది చెప్తలేవు అనుకున్నట్లయితే రేట్ వచ్చేసి ఈరోజు జెండా పట్ట వచ్చేసి 15,150 రూపాయలు పోయిందండి. మార్కెట్ మొత్తం ఎక్కడా తగ్గేది లేదు అనేటట్లయితే బేరాలు అవుతూ ఉన్నాయన్నమాట. అరే అసలు ప్రతి ఒక్క లాట్ని విజిట్ చేస్తున్నారు. ఏ లాట్ అయినా సరే ఖచ్చితంగా మంచి రేట్లే పోతున్నాయి అన్నమాట. మనకు స్టార్టింగ్ ప్రైస్ అవి ఏం లేదు, 11,000 11,000 పైనే బేరాలు మ్యాక్సిమం అవుతూ ఉన్నాయి. బెస్ట్లు డీలక్స్లు వచ్చేసి మనకు 14,000 పైనే అవుతూ ఉన్నాయి అన్నమాట. ఈ రోజు అయితే మార్కెట్ ఫుల్ అంటే ఫుల్ స్పీడ్ అయితే మంచి జ్యూస్లో అయితే పోతూ ఉంది. కొనుగోళ్ళు ఒకసారి చూసుకున్నట్లయితే బెస్ట్లు డీలక్స్లు ఇవి వచ్చేసి మనకు 14,000 నుంచి 15,000, 15,200 కూడా పెట్టారండి వాస్తవంగా చెప్పాలంటే కొన్ని లాట్లకి. సో చాలామంది అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, మహా అయితే ఒక 200-300 పెరుగుతుంది అనుకున్నారు. సేమ్ నేను కూడా అట్లనే అనుకున్నాను, కానీ 15,150 రూపాయల వరకు పోయింది. సో మంచిదే. అండ్ చెప్పా కదా, కొనుగోళ్ళు బెస్ట్లు డీలక్స్లు ఇవి వచ్చేసి మనకు 14,000 నుంచి 15,200 వరకు అయితే తీసుకున్నారండి. అంటే 15,200కి తీసుకున్నాయి, చాలా తక్కువ లాట్లు. మళ్ళీ అన్నీ అట్లే తీసుకుంటున్నారు అయితే అనుకోకండి, కొన్ని లాట్లే తీసుకుంటున్నారు. అండ్ మీడియం బెస్ట్లో కనుక చూసుకున్నట్లయితే 12,000 నుంచి 14,000 మధ్యలో అయితే కొనుగోలు అవుతూ ఉన్నాయి. తాలుగాలు చూసుకున్నట్లయితే తాలుగాలు కూడా మంచి రేటు పెరిగిందని చెప్పుకోవచ్చు అనమాట. 7,600 వరకు అయితే తీసుకుంటా ఉన్నారు. ఇవి వచ్చేసి తేజాలండి. అండ్ ఆర్మూర్ డీలక్స్లు వచ్చేసి మనకు 13,500 వరకు అయితే పెడుతున్నారు. అండ్ ఇంకా క్వాలిటీస్ అయితే పెద్దగా 334 వచ్చేసి మనకు 13,000 పెట్టిళ్ళు, ఒక లాట్ వచ్చింది. అండ్ కాటన్ కనుక చూస్తున్నట్లయితే కాటన్ వచ్చేసి మనకు 7,900 అండి. కాటన్ అయితే మనకు వస్తలేవు, 100 బ్యాగ్స్ 200 బ్యాగ్స్ లోపే వస్తున్నాయి. నాన్ ఏసీ వచ్చేసి మనకు అంతే ఇక 9,500, సారీ 8,000 నుంచి 9,000 మధ్యలో అయితే ఎక్కువగా కొనుగోలు అవుతుంది అన్న. టోటల్గా మిర్చి మార్కెట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది. మన ఛానల్లో కనుక వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ తోటి మిత్రులకి రైతులకి షేర్ చేయండి.